సో నేను ఒకటి క్లారిటీ చెప్దాం అనుకున్నా. అసలు నాకు ఈ ఈ ఇయరే చాలా వరస్ట్ వరస్ట్ ఇయర్, చాలా బాధ అవుతుంది ఇవన్నీ మాట్లాడాలంటే. నేను ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటా పండుగ, నీకే పండు. ఇక్కడ నువ్వు ఎంత రచ్చ చేసినావు, ఎంత పంచాయతీ పెట్టినావు, ఇవన్నీ నాకు తెలుసు. సో అది థింగ్. సో నేను ఈరోజు నా బర్త్డే పరంగా నా బర్త్డే రోజే చెప్దాం అనుకున్నా. ఇదే ఈ బర్త్డే రోజు నుంచి నువ్వు నన్ను మర్చిపో. కాదు, నువ్వు ఎందుకు అట్లా ఊకే ఆగమాగం అవుతున్నావు నా గురించి తాగి తాగి? చెప్పు ఒక మాట. ఇప్పుడు ఫామ్ హౌస్కి వచ్చినావు అందరితో. అసలు నా బర్త్డే వ్లాగ్ నేను ఎంత మంచిగా చేసుకుందాం, అందరితో పది మందితో చేద్దాం అనుకున్నా, ఒక్కడిని సింగిల్ ఫ్రేమ్ పెట్టుకొని చేసుకుంటున్నా అంటే అంత
కదా నువ్వు నన్ను లవ్ ఏం చేయలేదు కదా అజ్జు.
అవు వాడుకున్నా కదా Pandu.
అవును కదా మరి.
అవునవునవునవును, చాలా thanks Pandu, చాలా thanks. ఇంతగానో అర్థం చేసుకుంటామని నా జన్మలవి అనుకోలేదు. మంచిగా ఎంజాయ్ చేద్దాం, వైబ్ చేద్దాం, ఈ ఇయర్ బర్త్డే చేసుకోదాం ఫిక్స్ అయిపోయినా. కానీ అరే మన వాళ్ళ మొహాలు చూసినప్పుడు అరే ఎన్నో కష్టాలు పడుతుంటారు, చెరువులే ఒకసారి చిల్ అయిపోదాం అని చెప్పి పట్టుకొస్తే అందరు ఎంజాయ్ చేసారు తప్ప నేను తప్ప. నా నన్ను ప్రేమించేటోళ్ళు ఎక్కువ రోజులు ఉండరు, ఫిక్స్. వద్దు ఆ ప్రేమ వద్దు నాకు. అందరు ఫుల్ ఎంజాయ్ చేసారు. మా వాళ్ళని పంపించేసినా కూడా సగం మందిని కార్లకి ఇచ్చేసి నేను ఒక్కనే ఎరుపుకొని వ్లాగ్ అనుకుంటా, ఎందుకంటే no one is there in my team. So what's up people, welcome back my channel Ajju mister Ajay official. So యాక్చువల్గా ఫామ్ హౌస్కి వచ్చినాం. అండ్ the reason అసలు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, మేము అసలు పార్టీ చేసుకోవద్దు ఇది అది అని అనుకున్నాం. కానీ ఒక ఫ్లోలా వద్దు అనుకున్న తోళ్ళు కూడా మా వాళ్ళు ఫీల్ అవుతుర్రు అని చెప్పి ఫామ్ హౌస్కి పట్టుకొచ్చిన. సో ఇదంతా ఫామ్ హౌసే. సో నేను ఒకటి క్లారిటీ చెప్దాం అనుకున్నా. అసలు నాకు ఈ ఈ ఇయరే చాలా వరస్ట్ వరస్ట్ ఇయర్, చాలా బాధ అవుతుంది ఇవన్నీ మాట్లాడాలంటే. సో మనోళ్ళు yeah they are sleeping. So తాగేసి చిల్ల బాయ్ బాయ్ ఓడదాగడం తర్వాత నాకైతే అలవాటు లేదు. ఎవ్రీ వన్ హ్యాడ్ డ్రంక్, తాగేసిరు, చిల్ చేయించిన, అంతా ఓకే క్రేజీ. నేను ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటా పండుగ, నీకే పండు. ఇక్కడ నువ్వు ఎంత రచ్చ చేసినావు, ఎంత పంచాయతీ పెట్టినావు, ఇవన్నీ నాకు తెలుసు. సో అది థింగ్.
భయ్ ఎన్నిసార్లు చెప్పినా ఈ పిల్ల మారతలేదు. ఒకటి రెండు మూడు సార్లు చెప్పినా, నాలుగు సార్లు చెప్పినా వింటలేదు. అండ్ నేను ఇంకోటి కూడా చెప్తున్నా, పండు నేను ఒక ఫ్రెండ్ లాగా యాక్సెప్ట్ చేసేసిన. ఓకే ఏదేదో అయిపోయింది బాయ్, పంచాయతీలు అవుతూనే ఉంటాయి, గొడవలు అవుతూనే ఉంటాయి, యాక్సెప్ట్ చేసిన ఒక ఫ్రెండ్ లాగా. బట్ తను ఇంకా తన మైండ్లో నుంచి నన్ను తీస్తలేదు. సో నేను ఈరోజు నా బర్త్డే పరంగా, నా బర్త్డే రోజే చెప్దాం అనుకున్నా, ఇదే ఈ బర్త్డే రోజు నుంచి నువ్వు నన్ను మర్చిపో, అర్థమవుతుందా? ఎందుకంటే ఇక్కడ మేము పిచ్చోళం అవుతున్నాం కదా, అందరికీ ఏదేదో అయిపోతుంది పండు, అందరూ ఏదో అనుకుంటున్నారు, మనం అంతా స్క్రిప్ట్ చేస్తున్నాం, ప్రాంక్ చేస్తున్నాం, అది ఇది అన్నీ మాట్లాడుతున్నాం. పండే ఫోన్ చేస్తుంది Pandu. హలో
ఏంది?
కాదు, నువ్వు ఎందుకు అట్లా ఊకే ఆగమాగం అవుతున్నావు నా గురించి తాగి తాగి? చెప్పు ఒక మాట. ఇప్పుడు ఫామ్ హౌస్కి వచ్చినాం అందరితో.
నీ ఏది తెంగిందిరా నాకు అర్థం కాదు. నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎరుపు గాడివి, నీకు దిగిందా ఏంటి? నా ప్రేమ నాది కదా అజ్జు.
అవును మనకి అయిపోయింది కదా, ఎందుకు ఇంకా నా గురించి ఆలోచిస్తున్నావు పండు? కొంచెం ఆలోచించుకో.
మన బర్త్డే పీడ పోతుంది అజయ్.
అసలు నా బర్త్డే వ్లాగ్ నేను ఎంత మంచిగా చేసుకుందాం, అందరితో పది మందితో చేద్దాం అనుకున్నా, ఒక్కడిని సింగిల్ ఫ్రేమ్ పెట్టుకొని చేసుకుంటున్నా అంటే అంత సరేలే, లైట్ తీసుకో.
నేను కూడా నీకోసమే కదరా వచ్చింది. I love you baby, I love you baby.
అయ్యో ఇంకా ఎందుకు పండు ఇవన్నీ మనకి అవసరమా?
ఏరా
నా బర్త్డే రోజు కూడా నన్ను ఎంజాయ్ చేయనివా? నీ గురించి ఆలోచిస్తుండాలా?
చేయమ్మా, నీకంటే ఎక్కువనా? ఎవరు ఎవరు
అందరు ఉన్నారే నా బర్త్డేకి ఇరవై ఇరవై ఐదు మంది వచ్చిర్రు, ఒక్కడే బ్లాగ్ కొట్టుకుంటా నా ఛానల్కి నా బర్త్డే రోజు.
ఏటి కావాలి చెప్పు. ఆ?
ఇది
నీకేడు తెంగింది? నేనున్నా అంటే నువ్వే నన్ను పంపించి తెంగావు.
అవునే
నేను వెళ్తానని నీకు చెప్పానా?
వద్దు, నువ్వు నా మీద నేను నేను ఇంకా దగ్గరికి తీసుకుంటుంటే లైక్ ఒక ఫ్రెండ్ లాగా నువ్వు ఇంకేదో ఇది అయిపోతున్నావు, నువ్వు ఏదో ఫీల్ అయిపోతున్నావు. నేను రేపటి నేను అమ్మాయితో మాట్లాడాలా, you are feeling possessive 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 dude.
నేను ఏం ఫీల్ అయితే నాకేం పాజిటివ్ ఫీల్ కూడా లేదు.
ఎందుకు లేదు పండు, నువ్వు అర్థమవుతుందా?
లేదా చెయ్యి,
ఎందుకు లేదు?
లేదా చెయ్యి.
వద్దు పండు, ఇవన్నీ వద్దు మనకు. చూడండి గాయస్, ఇంత మంచి ఫామ్ హౌస్ బుక్ చేసి అందరు ఎంజాయ్ చేసిర్రు.
ఆ?
మీకు అన్నీ కనబడుతున్నాయి సామాన్లు, చిల్లర సామాన్లు అన్నీ కనబడుతున్నాయి. ఒక్కనే వీడియో కొడుతున్నా. లైఫ్ ఫక్.
అది నీ తీట, అది నీ తీట, అది నీ తీట.
అవు నా తీటనే, అర్థమవుతుందా? అర్థమవుతుందా? అది నా తీటనే. ఎందుకంటే ఇప్పుడు అన్ని అన్ని
నాకు తెలుసు కదా, నువ్వు నన్ను నవ్వేం చేయలేదు కదా అజ్జు.
అవు వాడుకున్నా కదా పండు.
అవును కదా మరి.
అవునవునవునవును, చాలా thanks పండు, చాలా thanks. ఇంతగానో అర్థం చేసుకుంటావని నా జన్మలవి అనుకోలేదు.
కానీ ఊకే అందరి ముంగల నా కోసం ఏడవకట్లా, నాకు గలీజ్ అనిపిస్తుంది.
నేను ఏడుస్తా, నాకంటే నీకేం తెలీదా?
పది మంది దగ్గర పోయి ఇది అది అంటే చూసేటోడు ఏమనుకుంటుండంటే నువ్వు బాగానే ఉందా మేడం, నేను ఏదో తప్పు చేసి లంగ పని చేసి నీ దగ్గర నుంచి దూరం అయిపోయినా అని అనుకుంటున్నారు.
నీకేయడం నీకేయడం
కానీ నాకు తెలియదు కదా నేనేందో.
నాకు తెలుసు కదా, అందరికీ కూడా తెలుసు కదా.
సరే సరేలే సరేలే, నేను కాసేపు మా సబ్స్క్రైబర్స్తో ప్రేమ మాట్లాడి నేను ఆఫీస్కి వస్తాలే. Thanks.
అరే నువ్వు రావు, నేను నీకు కనిపించను కూడా కనిపించను, ఉంటా.
సరే వస్తున్నా. కనిపించదు కనిపించదు గినిపించదు ఇదే పంచాయతీ గాయస్. నా బర్త్డేని ఒక్కనే చేసుకున్నా. రావని ఇట్రా. అది ఇరవై ఐదు మంది వచ్చిర్రు నా పార్టీకి. ఇప్పుడు రావణ్ గారు కెమెరా హ్యాండిల్ చేస్తుండు, అబద్ధం ఆడ. ఓకే, ఇది పంచాయతీ స్టోరీ. మంచిగా ఎంజాయ్ చేద్దాం, వైబ్ చేద్దాం, ఈ ఇయర్ బర్త్డే చేసుకోదాం ఫిక్స్ అయిపోయినా. కానీ అరే మనోళ్ళ మొహాలు చూసినప్పుడు అరే ఎన్నో కష్టాలు పడుతుంటారు, చెలోలే ఒకసారి చిల్ అయిపోదాం అని చెప్పి పట్టుకొస్తే అందరు ఎంజాయ్ చేసారు తప్ప నేను తప్ప. How this is what up fuck. నా బర్త్డే ఇట్లా అయింది. ఓకేనా, thanks Pandu. నేను అందరితో వైబ్ అయ్యి మంచిగా వీడియో కొడదాం అనుకున్నా, కానీ నువ్వు తాగి నువ్వు మాట్లాడే మాటలు బట్టి నా మనసు ఇరిగిపోయింది. నేనైతే నిన్ను ఏమీ అనలే తల్లి. నువ్వు అందరి దగ్గర పోయి నా పేరు తీసి అజ్జు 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 అజ్జు, నీకు నా మీద ప్రేమ నాకు తెలుసు, కాకపోతే అయిపోయింది Pandu, it's all over. Ten months అవుతుంది బ్రేకప్ అయ్యి, అర్థమైందా? నాకు ఒక పర్సనల్ లైఫ్ ఉంది పండు, నాకు కెరీర్ ఉంది, నేను ఇట్లా ఉందాం అనుకుంటున్నా. వద్దు ఈ ప్రేమ అనే ట్రాక్ నాకు వద్దు. నాకు నాకు నా జీవితంలో ఒకటి నేర్చుకున్నా, నాకు ఈ ప్రేమ సెట్ కాదు. నా నన్ను ప్రేమించేటోళ్ళు ఎక్కువ రోజులు ఉండరు, ఫిక్స్. వద్దు ఆ ప్రేమ వద్దు నాకు. ఎంజాయ్ చేద్దాం అనుకున్నా, మంచిగా వ్లాగ్ కొడదాం అనుకున్నా, ఇట్లా బాధ కలిగించే వ్లాగ్ ఒకటి వస్తుంది నా లైఫ్లో. Thanks. నా బర్త్డే చాలా గ్రాండ్గా అయింది, అందరూ ఇన్ఫ్యాక్ట్ ఎంజాయ్ చేసారు, ఏం గొడవలు కూడా రాలేదు. నేనే నా మనసుతో గొడవ పడ్డా. సో ఏం మాట్లాడలేదు గాయస్. చూడండి గాయస్ మొత్తం చూడండి ఇదంతా, వావ్ ఎంత మంచి రూమ్, ఎంత వరస్ట్. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? టైం ఎంతరా? Five thirty four. నిద్ర లేదు, ఏమీ లేదు, అందరు ఫుల్ ఎంజాయ్ చేసారు. మా వాళ్ళని పంపించేసినా కూడా సగం మందిని కార్లు ఎక్కిచ్చేసి నేను ఒక్కనే ఎరుపుకొని వ్లాగ్ కొట్టుకుంటా, ఎందుకంటే no one is there in my team. అందరూ ఎవరు తాన వాళ్ళు రాయి అడుగురు, నేను ఒక్కనే వీడియో కొడుతున్నా vlog. This is this is my vlog, my channel, my fucking vlog. Okay, అందరు బాగానే ఉన్నారు, కొంచెమైనా అర్థం చేసుకోండి. మాటలు నా దగ్గర వచ్చి మాట్లాడే ముందు బాధ అవుతుంది, నేనేదో చేసినట్టు.
అట్లుండే గాయస్. సో ఈసారి నా బర్త్డే చాలా గలీజ్ అయిపోయింది, చేయకూడదు అనుకున్నా. ఇంకోటి నాకు టైఫాయిడ్ వైరల్ ఫీవర్ వచ్చింది. యో ఒకసారి క్లారిటీ చూడు, తీసేసారు, మరకలు కనబడుతున్నాయా? అది నాకు ఇక్కడ వేసారు త్రీ డేస్, దాని తర్వాత ఇక్కడ వేసారు టూ డేస్. ఈరోజు నా బర్త్డేకి నేను తీసేసి, అసలు యాక్చువల్గా రేపటి కూడా ఉండాలి, ఈరోజు నా బర్త్డే నాకు తీసేయండి. నా బర్త్డే రోజైనా నేను కొంచెం ఆరోగ్యంగా కనబడాలని ఇంటెన్షన్, ఆరోగ్యంగా లేను లోపల, బట్ పైకి కనబడాలి, ఏమి ఉండద్దు, బ్యాండేజ్ ఉండద్దు అని చెప్పి రెడీ. అది full farm house booked, full enjoy. Single కొట్టుకుంటున్నా, ఎవరు లేరు, అందరు ఎవరు సాగా నన్ను వెళ్ళిపోయారు కదా, ఎవరు లేరు, వద్దు, ఎవరు స్విమ్మింగ్ పూల్ అవి దూకలేదు, నేను దూకా, నాకు ఫుల్ జ్వరం. గాయస్ నేను తాగిన అనుకుంటున్నా, నాకు తాగడం అలవాటు లేదు, కాకపోతే బాధతో మాట్లాడుతున్నా ఇవన్నీ, ఓకేనా? బండు చూసి ఇంకోసారి వేరే వాళ్ళ దగ్గర పోయి నా పేరు తీసి ఇది అది అని అనకు, దండం పెడుతుంది, ఓకేనా? నీ పర్సనల్ లైఫ్ ఉంది కదా, నాకు కూడా ఒక లైఫ్ ఉంది పండు. ఊరికే నా పేరు తీసి నువ్వు అంటే ఇష్టం ఇష్టం అంటే పది మంది ఏమనుకుంటారు అంటే నేనేదో నేను దూరం పెడుతున్నట్టు, అర్థం చేసుకో. చాలా హ్యాపీ నా బర్త్డే వస్తాయింది, కానీ నా బ్లాగ్లో ఎవ్వరు లేరు. నేను ఒక వీడియో కొడదాం సరదాగా, అరే కేక్ తెచ్చి వీడియో కొడతారు, కేక్ తెచ్చి బాధ ఎవరు ఎవరు సరదా, కేక్ లేదు బర్త్డే. Thanks. నా వీడియోలో అయితే ఎవ్వరు లేరు. This is my worst birthday. Thanks guys, జై హింద్, thank you.